తమిళ్ తెలియమా? మీ అప్ప మా అమ్మ గురించి ఏంటంటున్నారు?
నీకు తమిళ్ వచ్చా రాతా అని అడుగుతున్నారు.
ఓ ఓకే.
అప్పా, ఇవరు నార్త్ లో సెటిల్ అయిటారు. కళ్యాణத்துக்கு அப்புறம் నా சொல்லிக் கொடுக்கிறேன்.
நம்ம மீனாக்கு இந்த பையன் பிடிச்சிருக்க, கூட்டிட்டு வாங்க. మీనమ్మా, మీనమ్మా. అరే మీనమ్మా, నేను ఇంకా నాలుగు భుజాల మీద పోతాననుకున్నాను, కానీ మీ అప్ప మనుషులు నన్ను భుజాల మీద ఊరేగిస్తూ తీసుకొచ్చారు. Passing the parcel shoulder to shoulder. అంతగా నువ్వు వాళ్ళకి ఏం చెప్పావు?
నేను మూడే మూడు అబద్ధాలు చెప్పాను.
అబద్ధాలు చెప్పావా? అరే మీ సబ్ టైటిల్ కనీసం నాకు చెప్పి ఏం చెప్పావో?
ఫస్ట్ అబద్ధం ఏం చెప్పానంటే మనిద్దరం గాఢంగా ప్రేమించుకుంటున్నామని.
What
second అబద్ధం ఏం చెప్పానంటే మనిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామని.
what what what?
అప్పుడే నువ్వు సరే అని బుర్ర ఊపావు.
ఆ నేను బుర్ర ఊపాను అంటే ఇప్పుడు వీళ్ళందరూ దాన్ని నమ్మేశారా?
ఇల్లే, ప్లాన్ వర్కౌట్ అయింది నేను మూడో అబద్ధం చెప్పిన తర్వాతే.
ఏంటది?
ఏంటంటే నువ్వు చైల్డ్హుడ్ నుంచి నార్త్ లో ఉన్నావని, అందుకే నీకు తమిళ రాదని చెప్పాను. మా అప్పాకి నా స్టోరీ జెన్యున్ అనిపించింది, అందుకే నిన్ను నన్ను మన ఫ్యూచర్ డిసైడ్ చేయడానికి మా ఊరికి తీసుకెళ్తున్నారు.
ఏ మన ఫ్యూచర్ డిసైడ్ చేయడానికి కాదు, నా ఫ్యూచర్ నాశనం చేయడానికి తీసుకెళ్తున్నారు. I'm not going to be part of this. ఓ బాబు అన్నా, ఒక్క
ఆలోచించుకో రాహుల్, నా కళ్యాణం అయిపోతుంది, but that is my lookout.
అన్నా ఆపన్నా,
ఇప్పటి వరకు నీ వెంట నలుగురే పడ్డారు, ఇప్పుడు ఊరంతా నీ వెంట పడుతుంది. కొంచెం టైం దొరుకుతుంది కదా అని ఈ డ్రామా ఆడాను. రాత్రికి ఛాన్స్ దొరికిన వెంటనే ఇద్దరం పారిపోదాం.
పారిపోను.
Don't worry, పారిపోవడంలో నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. My family.
Meena వాళ్ళ చిన్న ఫ్యామిలీని చూసి నాకు చైనా పాపులేషన్ గుర్తొచ్చింది. మీనా అందరికీ chennai express కథ చెప్పడం మొదలుపెట్టింది. అలా అలా కథ ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ అందరూ నాకు ఇంప్రెస్ అవడం మొదలుపెట్టారు. కానీ నేను డిప్రెస్డ్ గా ఉన్నాను. మైండ్లో స్ట్రెస్ ఉంది. ఎందుకంటే ఏ అడ్రస్కైతే నేను వచ్చానో అక్కడి వాతావరణం డేంజరస్ గా ఉంది. అందరూ నాకు అతిథి సత్కారాలు చేయడంలో మునిగిపోయారు. కానీ ఇదే ట్రీట్మెంట్ బలివ్వబోయే మేకకు కూడా జరుగుతుంది. Nine eight nine eight two one three six nine eight two one three. ఎన్నిసార్లు చెప్పాను ఆ బాబీకి ఫ్యాన్సీ నెంబర్ తీసుకోమని. కానీ నేను ఏ వినియోగదారుల నంబర్లను సంప్రదించడానికి ప్రయత్నిస్తున్నానో అవన్నీ నా మైండ్లో నుంచి మాయమైపోయాయి. మొబైల్ అనే ఈ టెక్నాలజీ మనల్ని అమ్మతో చెల్లితో అయితే బానే కలిపింది. కానీ ఇదే టెక్నాలజీ మన బుర్రల్ని పాడు చేసింది కూడా. ముందు మొబైల్ లేనప్పుడు అన్ని నంబర్లు గుర్తుండేవి. ఇప్పుడు మొబైల్ వచ్చాక అసలు ఏ నంబర్ గుర్తులేదు. మీనా, ఇక్కడి నుంచి బయటపడడానికి ప్లాన్ ఏంటి?
మీనా, ఇగ్నోర్ చెయ్యకు. ఇప్పటికీ ఈ నాటకం చాలా ఎక్కువైంది, ఇంకా చాలేదా? I'm losing patience. రాగుల వణకం sir. Coffee? I ask coffee. ఇలా తాగడానికి కాఫీ. కాఫీ కొండువా? Thank you sir. நல்லா இருக்கே. வணக்கம் వణకం. అయ్యో, జోకింగ్ జోకింగ్.
சிங்கு சிங்கு, சில விஷயங்களை முடிவெடுக்கணும்.
సర్దార్జీ ఇక్కడ?
முடிவெடுத்ததுக்கு அப்புறம் குத்துதே கூடாதுன்னு மண்டையை சொல்லிறதுக்கு பதிலா யோசிச்சு முடிவெடுக்கலாம்ல.
சரிதான். அண்ணா, மீனம்மா கிட்ட சொல்லுங்க.
సర్దార్జీ తమిళ మాట్లాడటమా?
அந்த பையனோட ஒரு நிமிஷம். ఏయ్ బల్లే బల్లే బల్లే. అయితే ఆ అబ్బాయి రాహుల్ నువ్వే అన్నమాట.
అవునండి. మీరెలా గుర్తుపట్టారు?
మా పోలీసు వాళ్ళ పని అదే కదా, శవాల్ని గుర్తించడం.
శవాన్న? కానీ నేను ఇంకా బతికే.
ఇవాళ కాకపోతే రేపైనా చావాల్సిందేగా. Anyways, myself inspector Shamsher from Punjab.
Okay అండి. Which part?
Which part? అరే హోల్ బాడీ యార్. నేను ఈ ఏరియా ఇన్ఛార్జిని. నీకు చాలా ధైర్యం ఉంది, నీ ధైర్యానికి మెచ్చుకోవాల్సిందే. మీనలోచనీతో ప్రేమ, అది కూడా తంగబలితో విరోధం అవుతుందని తెలిసి కూడా.
అయ్యో అదేం లేదండి, వీళ్ళందరూ చాలా పొరపాటు పడుతున్నారు. యాక్చువల్లీ వీళ్ళందరూ నన్ను ఫ్రేమ్ చేస్తున్నారు.
అరే ముందు నీ ఫ్రేమ్ని ఆ గోడకు తగిలిస్తారు, ఆ తర్వాత ఆ ఫ్రేమ్ లో నీ ఫోటోకి దండ వేస్తారు.
దండా? లేదు sir Darji, this is against the law.
ఇక్కడ ఇదేలా వారిని ఇవన్నీ లవ్వు గివ్వు చేయకముందు ఆలోచించుండాల్సిందే.
అయ్యా,
இந்த தடவை மீனா கூட வேற யாரோ வந்திருக்காங்கன்னு கேள்விப்பட்டேன்.
என்ன பண்ண சொல்ற?
ఆయన ఏమంటున్నారు?
తంగబలి నీ గురించి అడుగుతున్నాడు.
వాళ్ళ నాన్న ఏం చెప్తున్నారు?
ఆ అబ్బాయి నువ్వే, నీ వల్లే మీనా మాటి మాటికి ఇల్లు వదిలి పారిపోతుందని చెప్తున్నాడు.
అయ్యో లేదండి.
மீனாவுக்கும் எனக்கும் தானே கல்யாணம் முடிவாகி இருந்துச்சு.
வாஸ்தவம் தான்டா கண்ணு. உனக்கு கல்யாணம்
ఇప్పుడేమంటున్నారు?
మొదటి నుంచి మీనాని తంగబలికే ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నాడట. పాపం ఆయన మాత్రం ఏం చేయగలడు? మీనా నువ్వే కావాలని నిన్నే ప్రేమిస్తోందిగా.
No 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 no.
ఆ
இது சரி, இது தப்பனா நான் பேச வரல.
யோசிச்சு முடிவெடு.
இது என்னோட மான பிரச்சனை.
సదాజీ ఇప్పుడేమంటున్నాడు?
మీనా ఫాదర్ ఏమంటారంటే వీటన్నింటి గురించి మనం కూర్చుని మాట్లాడుకుందాం అన్నారు.
అయ్యో అతను కాదు, ఆ పొడుగాడు ఏమంటున్నాడు?
వాడేమంటాడంటే వాడేమంటాడంటే విషయం ఇప్పుడు తప్పుల గురించి కాదు, వాడి పరువుకు సంబంధించిందట.
విషయం తన పరువుకి సంబంధించిందైతే ఇతను నా పరువు తీయడానికి ఎందుకు వస్తున్నాడు?
ఓ దేవుడు వచ్చేస్తున్నాడు.
అయ్యో సదాజీ don't worry, నేనున్నాను కదా.
నువ్వు ఉండేం చేయగలవు?
హాయ్.
நீதானே மீனாவை கட்டிக்க போருவேன்.
యా యా రిలాక్స్, ఏం పర్లేదు, నేను చూసుకుంటాను.
వారిని నీకెవరు?
உனக்கு ரொம்ப பெரிய ஹீரோன்னு நினைப்பா?
అయ్యో, నీ చెప్పేది.
అరే సరదాగా మాట్లాడుతుండే, he's joking with me.
நீ சாரியா நம்பல் இருந்தா என்னோட மோதிப்பாரு.
Ah natural God's gift like you.
இன்னக்கு night முதலாம் நீ ஜெயிச்சா மீனா உனக்கு, நான் ஜெயிச்சா மீனா எனக்கு. என்ன சொல்ற?
No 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 no, వద్దు వద్దు.
Yo bro,
అయ్యో అయ్యో అయ్యో, ఏంటి ఏంటి నువ్వు చేసిన పని?
he so tall. నా ఏంటి వాడు చెప్తున్నాడు? భయపడకండి సార్, భయపడకండి, చెప్పండి చెప్పండి.
అయ్యో, వాడిని నిన్ను ఛాలెంజ్ చేశాడు.
ఏంటి?
రాత్రికి వాడికి నీకు ఫైట్ ఉందా?
ఎందుకు?
అందులో ఎవరు గెలిస్తే మీనా వాళ్ళకే దక్కుతుంది. లేకపోతే ఏంటి, నువ్వు ఛాలెంజ్ కూడా ఒప్పుకున్నావుగా.
నాకు అసలు తమిళ రాదు కదా, నేనేదో తల ఊపాను అంతే.
అరే అర్థం కాకపోతే నేను చెప్పింది
మీనా నాతో తల ఊపమని.
உயிரோடே வந்த நீ உயிரோடே போக மாட்டே.
ఓకే, Never sir.
வெட்டி பீஸ் பீஸ் ஆக்கி பார்சல் அனுப்பிடுவேன்.
తంగ సార్, నేను అదే అంటున్నాను, పీస్, ప్రేమ, అభిమానం, స్నేహం. గాంధీ గారు, నేను ముందే ఎందుకు చెప్పలేదు? అతను ఏమంటున్నాడు?
నువ్వు వింటే కదా, కానీ పక్కనే ఉంటే.
కితకితలు పెడుతున్నారు అంతే. ఏం చేసేది సార్?
పాకలాంగనే విల్సి చూద్దాం.
Sir, what will see?
యారు పెరియ బలశాలి అన్న, ఎవరు ఎక్కువ స్ట్రాంగ్.
అన్నా విడింగనా అన్నా, ఓ.
ఎక్కువ స్ట్రాంగ్ అంటే సార్, నేను అసలు స్ట్రాంగే కాదు. అరే వీళ్ళకి అర్థం.